అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చినాయండి. సో మీకు రేషన్ కార్డు అలర్ట్ అయిందో లేదో మీ మొబైల్లో చెక్ చేసుకోవచ్చు. ఎలా అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, కొత్త రేషన్ కార్డు వివరాలను ఇంట్లో ఉండే చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులను జారీ చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికే అర్హత కలిగిన లక్షలాది మంది లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. గ్రామ సభలు అలాగే మీ సేవ కేంద్రాల ద్వారా కూడా పెద్ద ఎత్తున దరఖాస్తులు చేసుకోవడంతో కొత్త రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. అయితే దరఖాస్తు చేసుకున్నప్పటికీ స్టేటస్ తెలియక ఆందోళన అయితే మొదలైంది. తమకు రేషన్ కార్డు వస్తుందో లేదనే సందేహాలు అయితే ఎక్కువైపోయినాయి. కొత్త రేషన్ కార్డు వివరాలను అయితే తెలియజేయడానికి వెబ్సైట్ని ప్రారంభించడం జరిగింది. తెలుపు రంగు రేషన్ కార్డు కలిగి ఉండటం వల్ల విద్య, వైద్యం వంటి రంగాల్లో ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఉచిత విద్యుత్తు, తగ్గిన ధరలకు గ్యాస్ సిలిండర్లు వంటి పథకాలు తప్పనిసరి కావడంతో ప్రజలు అధిక సంఖ్యలో దరఖాస్తు చేసుకున్నారు. గత 10 ఏళ్ళుగా కొత్త కార్డులు లేకపోవడంతో దరఖాస్తుల సంఖ్య భారీగా పెరిగింది. తాజా సమాచారం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 6 లక్షల మంది పైగా రేషన్ కార్డులు దరఖాస్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. తమ దరఖాస్తు స్థితి ఎలాగుందో ప్రజలు మీ సేవ దర్శిస్తున్నారు. అయితే నిరాశ వెనక్కి వస్తున్నారు. అయితే ప్రభుత్వం అయితే కొత్త వెబ్సైట్ని లాంచ్ చేయడం జరిగింది. సో మొబైల్ ద్వారా కూడా మనమైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే మన యొక్క దరఖాస్తు ఏ స్థితిలో ఉందో కూడా మనం తెలుసుకోవచ్చు. ఎలా అనంటే epds.telangana.gov.in food security act అని మనం గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే అక్కడ వెబ్సైట్ రావడం జరుగుతుంది. ఈపీడిఎస్ తెలంగాణ అని కొట్టినా కూడా మీకు వస్తుంది. అది వచ్చిన తర్వాత ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్లోకి వెళ్ళాలి. అప్పుడు మీరు మీ సేవలో అలాగే మీకు ప్రజాపాలనలో ఇచ్చినటువంటి ఏదైతే ఆ యొక్క నెంబర్ ఉంటుందో దరఖాస్తు నెంబరు, అది ఎంటర్ చేసినట్లయితే మీకు కార్డు వచ్చిందా, రిజెక్ట్ అయిందా, లేకపోతే పెండింగ్లో ఉందా అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఖచ్చితంగా సెర్చ్ చేసుకొని చెక్ చేసుకోండి. EPDS Telangana gov.in అని కొడితే మీకు రావడం జరిగింది. అందులో food security cards application search అని ఉంటుంది. అందులో మీరైతే మీ యొక్క ఏదైతే అప్లై చేసినటువంటి అప్లికేషన్ ఐడి ఉంటుందో దాన్ని ఎంటర్ చేస్తే డీటెయిల్స్ వస్తాయన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.